వేసవిలో దాహార్తిని తీర్చేందుకు మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో పలుచోట్ల చలివేంద్రాలు ఏర్పాటు చేశారు. అలాగే వివిధ సంఘాలు, సంస్థల ప్రతినిధులు కూడా సేవా కార్యక్రమాల్లో భాగంగా తమ వంతుగా ప్రధాన కూడళ్లలో చలివేంద్రాలు ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో మంగళగిరి గౌతమ బుద్ధ రోడ్లోని శ్రీ వెంకటేశ్వర థియేటర్ ఎదురుగా శ్రీ గంగా భగీరథ సగర సంక్షేమ సంఘం మరియు శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ తరపున చైర్మన్ పందేటి సాంబశివరావు ఆధ్వర్యంలో చలివేంద్రం గత కొద్ది రోజులుగా కొనసాగుతోంది. ప్రతిరోజు పాదచారులు, ప్రయాణికులకు చల్లటి తాగునీటిని అందిస్తున్నారు. అలాగే ప్రతి సోమవారం ప్రత్యేకంగా సుమారు వెయ్యి మందికి వచ్చేలా మజ్జిగ పంపిణీ చేస్తుండటం విశేషం. ఈ సోమవారం ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీ మధ్యాహ్నం పాదచారులు, ప్రయాణికులకు మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని the Mangalagiri walkers welfare association అధ్యక్షుడు పుప్పాల కోటేశ్వరరావు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సంఘ ప్రతినిధులు, వాకర్స్ అసోసియేషన్ ప్రతినిధులు నంగళం ప్రసాద్, కర్ణాటి శివసత్యనారాయణ, గండికోట రాజారావు, దుంపల సోములు, పెరుమాళ్ళు సుబ్రహ్మణ్యం, పంచెల శివనారాయణ, గండికోట అచ్చయ్య, నూతలపాటి వెంకటేశ్వరరావు, జి మురహర్రావు, ఆలపాటి రాధిక, బేతపూడి మధుబాబు, రేకలగడ్డ నాగేశ్వరరావు, చిరుమావిళ్ల రంగారావు, రెడ్డి వీరరాఘవులు, నంద్యాల గోపాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు. నిత్యం రద్దీగా ఉండే గౌతమ్ బుద్ధ రోడ్లో శ్రీ వెంకటేశ్వర థియేటర్ ఎదురుగా చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి పాదచారులు, ప్రయాణికుల వేసవి దాహార్తిని తీరుస్తున్న శ్రీ గంగా భగీరథ సగర సంక్షేమ సంఘం, శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ తరపున చైర్మన్ పందేటి సాంబశివరావు, అతని మిత్ర బృందాన్ని ముఖ్య అతిథి పుప్పాల కోటేశ్వరరావు అభినందించారు. మున్ముందు కూడా మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించాలని, అందుకు the Mangalagiri walkers welfare association సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని ఈ సందర్భంగా అధ్యక్షుడు పుప్పాల కోటేశ్వరరావు తెలిపారు.
మంగళగిరి వాకర్స్ సభ్యులైనటువంటి పందేటి సాంబశివరావు గారు, వాకర్స్ అసోసియేషన్ కూడా మరియు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో ఎంతో ఆనందంగా ఉంది. అట్లానే ఇక ముందు వాకర్స్ అసోసియేషన్ సభ్యులందరూ కూడా ఇలా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎండాకాలం చల్లగా ఉండాలని వారు మజ్జిగ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించారు సోమవారం నాడు. అట్లానే పందేటి సాంబశివరావు గారు శివాలయంలో సేవా కార్యక్రమంలో అన్నదాన కార్యక్రమం, ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు సాంబశివరావు గారు, సాంబశివరావు గారి మిత్ర బృందం అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ఇక ముందు మరి ఎన్నో కార్యక్రమాలు చేయాలని ఆశిస్తూ అందరూ క్షేమంగా ఉండాలని, సాంబశివరావు గారు ఎల్లప్పుడూ ఇలాంటి కార్యక్రమాలు బాగా చేయాలని సెలవు తీసుకుంటున్నాను.
ఓం నమః శివాయ. శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ భగీరథ సేవా ట్రస్టు ఆధ్వర్యంలో మజ్జిగ మంచినీళ్ళు పంపిణీ కార్యక్రమం, మరి అట్లానే మజ్జిగ పంపిణీ కార్యక్రమం. మరి భక్తులు, మరి ఇక్కడ ఉన్న భక్తులు రోడ్డు మీద తారు రోడ్డు పోతుంటే బాగా ఎండగా ఎక్కువ ఉంటుంది. దాని గురించి మన నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ బాబు గారు మరి యాత్రికులకి ఎవరు దోషులో సాయం చేయమని అడుగుతున్నారు. చేస్తే భక్తుల కోసం ఈ కార్యక్రమం ఇప్పుడు పది రోజులు అవుతుంది. మంచినీళ్ళు పంపిణీ పంపిణీ కూడా బాగా జరుగుతుంది. ప్రతి సోమవారం మజ్జిగ వెయ్యి మందికి ఏర్పాటు చేస్తున్నాం. భక్తులందరూ యాత్రికులందరూ వచ్చి మజ్జిగ తాగి పందిరి కింద సెలవు తీరాలని, ఆ పరమశివుడు ఆశీస్సు ఉండాలని ఓం నమః శివాయ.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన భగీరథ సగర సంఘం సేవా ట్రస్టు, కాశీ అన్నపూర్ణేశ్వరి సగర సంఘ సేవ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో చైర్మన్ అయినటువంటి పందేటి సాంబశివరావు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మా వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు కోటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు మజ్జిగ పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఇది సాక్షాత్తు నందమూరి తారక రామారావు గారి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా ఆయన స్ఫూర్తితో చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ బాబు గారు, విద్యాశాఖ మంత్రి, IT శాఖ మంత్రులైనటువంటి నారా లోకేష్ బాబు గారి ఆదేశానుసారం మేము మజ్జిగ మంచినీళ్లు కార్యక్రమం ఒక నెల ముందు నుంచి పోతినేని శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా స్టార్ట్ చేసి ఈ పంపిణీ కార్యక్రమం జరుపుతా ఉన్నాం. అదేవిధంగా ప్రతి సోమవారం కూడా, పోయిన సోమవారం, అంత ముందు సోమవారం, మళ్ళీ ఈ సోమవారం మజ్జిగ పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రతిరోజు కూడా ఈ గౌతమ బుద్ధ రోడ్డులో, ఎందుకంటేనండి బాగా ప్రయాణికులు ప్రయాణించే సమయంలో మధ్యలో ఈ ఎండలు విపరీతమైనటువంటి ఎండాకాలం రావటం, అదేవిధంగా నలభై డిగ్రీలు దాదాపు సెల్సియస్ దాటిపోయి ఎండలకి ఇబ్బంది పడతా ఉన్నారు ప్రయాణికులు, యాత్రికులు, ఇటు పాదచారులు, అదేవిధంగా ముఖ్యంగా మెకానిక్లు, అదేవిధంగా ఆటో డ్రైవర్లు, అదేవిధంగా ఆ బళ్ళు వెహికల్ మెకానిక్లు, కార్లు, బస్సులు డ్రైవర్ అందరూ కూడా ఈ ఈ సౌకర్యాన్ని వినియోగించుకోవడానికి ముందుకు వస్తా ఉన్నారు. మేము కూడా మా యొక్క ఉన్న కమిటీ సభ్యుల ద్వారా అందరం కూడా ఈ కార్యక్రమాన్ని ప్రతిరోజు మంచినీళ్ళ పంపిణీ, ప్రతి సోమవారం మజ్జిగ కార్య పంపిణీ కార్యక్రమం చేస్తా యథావిధిగా చేస్తా ఉన్నాం. ఇలాంటి మంచి కార్యక్రమాలు ఈ విధంగా జరుపుకుంటా ఉన్నందుకు ఆ పరమశివుడు, భగవంతుడు, ఆ వెంకటేశ్వర స్వామి సాక్షాత్తు అందరికీ కూడా ఆశీస్సులు అందజేయాలని, అదేవిధంగా మేము అందరం కూడా ఈ కార్యక్రమాలు చేయడానికి మాలో ఉన్నటువంటి యూనిటీ ముఖ్యమైన కారణం. ఇలాంటి కార్యక్రమాలు జరిపించడానికి ఇంకా ముందు ముందు అందరూ సహాయ సహకారాలు అందిస్తారని, తోడ్పాటుతో ఈ కార్యక్రమం విజయవంతం చేస్తారని మరీ మరీ అందరికీ నమస్కరించి, అదేవిధంగా ఈ కార్యక్రమాలను ఇంత చక్కగా పది మందిలోకి తీసుకెళ్తున్నటువంటి మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.